రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారు. సో మీకు చర్మ సంబంధించినటువంటి సమస్యలు ఉండేటప్పుడు ముఖ్యంగా పింపుల్స్తో బాధపడుతూ ఉంటారు, లెప్రసీ కుష్టు వ్యాధితో బాధపడుతూ ఉంటారు, సెల్యులైటిస్ చీము రక్తం కారుతూ ఉంటుంది కాళ్ళ నుంచి, ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. గాయాలు ఏవైనా ఉండేటప్పుడు మీకు అద్భుతమైనటువంటి మొక్క టెఫ్రోసియా పర్పూరియా. దీన్నే వెంపలి అని అంటారు, షర్పుంక అని అంటారు. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో తెలియజేయండి. సో దీని యొక్క లీవ్స్ మనము ముద్దగా చేసుకుని ఆ గాయాలపైన మనం అప్లై చేయగలిగితే కనుక వాటిని తొందరగా మాన్పేటటువంటి గుణం ఉంది. ఎందుకంటే దీంట్లో anti inflammatory properties, anti oxidant properties, wound healing properties ఉన్నాయి. కాబట్టి అద్భుతమైనటువంటి మొక్క అనడంలో ఎటువంటి సందేహం లేదు. రీసెర్చ్లో ప్రూవ్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇస్తున్నాను. కాబట్టి స్కిన్ ప్రాబ్లమ్స్కి అయితే ఇది అద్భుతం. నేను మీ చంద్రమౌళి. గత 15 సంవత్సరాలుగా ఎథనోమెడికల్ రీసెర్చ్ చేస్తూ హెర్బలిస్ట్గా, న్యూట్రిషనిస్ట్గా, యూనివర్సిటీ స్థాయిలో మాస్టర్స్ ఇన్ సైన్స్, 4 రకాల పీజీస్ నేను చేయడం జరిగింది, పిహెచ్డి చేయడం జరిగింది. సో ఈ హెర్బ్స్కి సంబంధించి అనేక ఇన్ఫర్మేషన్ బుక్స్ రాయడం అనేది జరిగింది. సో మూఢనమ్మకాలు కాకుండా రీసెర్చ్లో ప్రూవ్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. యూనివర్సిటీ స్థాయిలో DNYS naturopathy and yogic science course, Ayurveda థెరపిస్ట్గా గత 15 సంవత్సరాలుగా ఈ హెర్బ్స్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. మన వీడియోలను అయితే మీ మిత్రులకు షేర్ చేయండి. వీటికి సంబంధించి ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. కాబట్టి తెలుసుకోండి, మీరు కూడా రీసెర్చ్ చేయండి, మీ లైఫ్లో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. తద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. Thank you.